ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి సేవకులకు లభించే బెనిఫిట్స్ చూస్తే, శ్రీవారి సేవకు వచ్చిన మహిళలకు, పురుషులకు తిరుమలలోని శ్రీవారి సేవా సదన్లో వసతి లభిస్తుంది. శ్రీవారి సేవ స్వచ్ఛంద సేవకులు సందర్శించే యాత్రికులకు ఒక వారం పాటు స్వచ్ఛంద సేవ అందించాలి. వారికి 8వ రోజు సుపథం ప్రవేశం ద్వారా ఉచిత దర్శనం కల్పించబడుతుంది. శ్రీవారి సేవకులకు రాయితీపై 3 లడ్డూలు లభిస్తాయి. సేవకులు తమ వసతి గదులను, మరుగుదొడ్లను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శ్రీవారి సేవకులు నిస్వార్థంగా తమకు కేటాయించిన స్థలాలలో సేవను అందించాలి. సేవకులు కనీసం 6 గంటలు సేవా విధులు తప్పక నిర్వర్తించాలి. వారు తప్పక యూనిఫామ్ ధరించాలి. యూనిఫామ్లో రాని సేవకులు 8వ రోజున దర్శనానికి లడ్డూ ప్రసాదాలు పొందుటకు అనర్హులు అవుతారు. సేవకులు సేవా విధుల సమయాల్లో మాత్రమే యూనిఫామ్, స్కార్ఫ్లు ధరించాలి. సేవకులు ఎల్లప్పుడూ గోవిందనామాన్ని ఉచ్చరిస్తూ, అందరినీ గోవింద అని సంబోధిస్తూ సహనంతో సేవ చేయాలి. శ్రీవారి సేవలోని సేవకులు తిరునామం ధరించి స్వచ్ఛంద సేవకులుగా గుర్తింపు కలిగి ఉండాలి.